కథ ప్రారంభిద్దామా? ఒక రైతు దగ్గర మూడు గింజలున్నాయి. అతను వాటిని తన తోటలో నాటాలని నిర్ణయించాడు. నాటే ముందు రైతు ఒక బకెట్ నీళ్ళలో గింజలను నానబెట్టాడు. మూడు గింజలు మాట్లాడుకోవడం ప్రారంభించాయి. మొదటి గింజ చిరునవ్వుతో, ఈ నీరు మనను సిద్ధం చేస్తుంది, కష్టమైనా సరే మొలకెత్తడానికి అవసరమైతే దాన్ని స్వీకరిద్దాం. రెండో గింజ భయంతో, ఇలా ముంచేస్తారా, నాకు తట్టదు, నేను పగిలిపోతే నేను ఇక్కడే ఉండాలి. మూడో గింజ చిరునవ్వు పెట్టి, నేను నానను, గట్టిగానే ఉంటాను, ఎందుకు శ్రమ, పక్షి తింటే తినిపోతా, బాధలు. కొన్ని గంటల తర్వాత రైతు గింజలను తీసి నాటాడు. రోజులు గడిచాయి. నీటిలో నానిన మొదటి గింజ మొలకెత్తింది. అది చిన్న మొక్కగా మారింది. తరువాత చిన్న చెట్టయింది. ఎందుకంటే అది ప్రయత్నానికి సిద్ధపడింది. రెండో గింజ పగిలిపోయింది. భయం దాని బలం దెబ్బతీసింది. మూడో గింజ పక్షి తినేసింది. శ్రమను తప్పించుకోవడానికి తననే నశింపజేసుకుంది. వెలుగుతున్న చెట్టు కొత్తగా వచ్చిన ఆకులతో ఇలా చెప్పింది, మన ఎదుగుదలకు ముందు కొంత తడి, కొంత చీకటి, కొంత భారం అవసరం. సిద్ధమవ్వడం అనే ప్రక్రియను గౌరవించేది మాత్రమే లక్ష్యానికి చేరుతుంది. ఎదగాలనుకుంటే ముందుగా సిద్ధం కావాలి. పరీక్షలు మనల్ని, మనలోని జీవాన్ని మేల్కొలుపుతాయి. ఇది ఇవాల్టి కథ.